Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ ఒకటి నుండి వెయ్యి రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to seventy percent off. One plus one, one plus two combo ఆఫర్లు. సూరత్ శారీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వన్ ప్లస్ వన్ ఆఫర్. పట్టు శారీస్ పై up to seventy percent off. Work saris pi up to forty percent off. Handloom saris pi up to forty percent off. Men's casual shirts pi up to fifty percent off. Jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పన్నెండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Kurtis నాలుగు వందల తొంభై తొమ్మిది, ఆరు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Three pieces sets పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, పదకొండు వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one offer. Palazzos pi one plus one offer. Kids wear లో frocks pi, children's churidars pi up to seventy percent off. Boys shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus three offer. Boys jeans తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Footwear pi up to fifty percent off. One gram jewellery pi up to fifty percent off. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వరి పండించిన రైతులకు ఎలాంటి చిన్న ఇబ్బందులు లేకుండా రైతుల నుండి వరి ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని రాష్ట్ర పౌర సరఫరాలు మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. శనివారం రేపల్లె నియోజకవర్గం చెరుకుపల్లి మండలం నడింపల్లి గ్రామం రైతు సేవా కేంద్రం వద్ద వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తో కలిసి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చే సూచనలు, ప్రోత్సాహం వల్లే కేంద్ర ప్రభుత్వం నిబంధనల మేరకు రాష్ట్రంలో యాభై ఒకటి లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యం కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ సందర్భంగా కొంతమంది రైతులకు మంత్రి, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ చేతుల మీదుగా టార్పాల్స్ పట్టాలను రైతులకు అందజేశారు.
గత సంవత్సరం ఎంత ఉన్నది దిగుబడి? మొత్తం పోయింది.
పోయిన సంవత్సరం మనకి నాటు లేదండి.
అసలు లేదండి.
మునిగిపోయి మునిగిపోయి ఫస్ట్ క్రాప్ లేదు, నెక్స్ట్ విలువకి వెళ్ళిపోయారు. ఎందుకంటే బాగా నీళ్లు రెండు నెలలు దానివల్ల ఫస్ట్ క్రాప్
రెండు నెలలు ఉండి ఎట్లా ఉంది మా ఈ సంవత్సరం
సంవత్సరాలు సాధారణ పంటలు పండియండి.
కానివ్వండి, మా వాళ్ళు రేట్ ఏంటి ఏంటి
లేదండి, ఇక మీరు మన మన కలుగులు బాగుంటుందండి, బాగుంటుంది. పదిహేడు వందల తొంభై రెండు.
కరెక్ట్ కరెక్ట్.
అయితే కొంచెం మిల్లర్స్ కొట్టుపడుతున్నారండి.
ఏమని
ఇక ఇంకా శాతం అది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది.
మీరు బ్రహ్మాండంగా మీరు పద్నాలుగు ఉంది, ఒప్పుకోకపోవడం ఏముంది?
దీన్ని ఒప్పుకోవట్లేదండి వాళ్ళు.
బ్లూటూత్ లేదా? This is a problem. We have to educate them. Twenty eight. Local six twenty four. తీసుకోరు కాదండి.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేటలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు దేవరపల్లి రంగారావు స్వగృహంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు శరత్ ఆహార అల్పాహార విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గంటా అంజిబాబు, దేవరపల్లి రంగారావు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఏందా చాలా
అదే సార్
బాంబే బాస్కి బాంబే.
బాంబే బాస్కి బాంబే.
మళ్ళీ.
కదా. మండల Congress president and D C C presidents and incharges ని నియమించడంలో భాగంగా మరియు పార్టీని బలోపేతం చేయడానికి ఏమేమి చేయాలని ప్రజాస్వామ్యబద్ధంగా దేశవ్యాప్తంగా, not only state, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ యొక్క కొత్త ప్రణాళికను ప్రవేశపెట్టడం వలన ప్రతి నియోజకవర్గంలో తిరుగుతున్నారు. రేపు చీరాల్లో చీరాల్లో కార్యక్రమం జరిగింది. జేడీ గారు కూడా పార్టిసిపేషన్ చేస్తారు అందరూ. దానిలో భాగంగా మాకు మా నాయకుడు రంగారావు, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, ఇది కలిసి టీ బ్రేక్ అంటే ఈరోజు ఇక్కడ రావటం అయింది. పెద్దలు రెండు నిమిషాలు మీతో.
हम ऑल इंडिया कांग्रेस की ओर से यहाँ पे संगठन सृजन अभियान के माध्यम से ऑब्जर्वर करके आए हैं। शरद आयर महाराष्ट्र से हूँ और यहाँ पे हम लोग कल चिराला में कांग्रेस पार्टी की रैली और सभी कांग्रेस के पदाधिकारियों से बात करेंगे। मैं आपसे रिक्वेस्ट करूंगा, आप लोग भी आइए और चिराला में कांग्रेस को मजबूत करना है और पूरे डिस्ट्रिक्ट में भी मजबूत करना है। हम विधानसभा वाइज अभी सब दौरा कर रहे हैं और कल चिराला में हम लोग मिलेंगे। धन्यवाद।
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేటలో కాంగ్రెస్ పార్టీ నాయకులు దేవరపల్లి రంగారావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు జిల్లా పరిశీలకులుగా శరద్ ఆహార్ మా స్వగృహానికి విచ్చేశారు. రేపు భారీ ఎత్తున ర్యాలీ ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం, మీడియా మిత్రులకి నమస్కారం. మరి ఈరోజు చీరాల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లా ఇన్ఛార్జిగా రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు సీజన్ కమిటీ అనే ఒక కమిటీని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా కాదు భారతదేశ వ్యాప్తంగా నియామకాలు జరిగింది. వాళ్ళు పర్సనల్ అబ్జర్వర్గా వచ్చి ఇక్కడ పార్టీ బలోపేతానికి కొత్త నూతన కమిటీలు నియమించడం నేపథ్యంలో జిల్లా అధ్యక్షుల్ని మార్చడం, నియోజకవర్గ ఇన్ఛార్జీని మార్చడం, అలాగే మండల కమిటీలు ఇవన్నీ పార్టీ పార్టీకి పనిచేసే వాళ్ళని మీ కొత్త కొత్త కమిటీగా నియమించడానికి కొరకు కసరత్తు పైన అన్ని చోట్ల ఏడు నియోజకవర్గాలకు ఒక జిల్లా ఇన్ఛార్జిని నియమించారు. ఆ నేపథ్యంలో చీరాలకి శరద్ ఆహార్ అనే జిల్లా ఇన్ఛార్జిగా ఇక్కడికి రావడం జరిగింది. వారిని మేము ఘనత ఘనంగా స్వాగతం పలికి నిన్న ఐటీసీ గెస్ట్ హౌస్లో వారు నిన్న సాయంత్రం ఇక్కడ బస చేశారు. అనంతరం మార్నింగ్ మా ఇంటికి వచ్చి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఇక్కడ నుంచి సంతరోజుల పాటు బయలుదేరారు. అయితే ఈ ప్రతి జిల్లాలో ఏడు రోజులు పర్యటన చేస్తారు. ఈ పర్యటన భాగం ఏంటంటే శ్రీజన్ కమిటీని ఏర్పాటు చేసిన రాహుల్ గాంధీ ఖర్గే గారు ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఒక్కొక్క జిల్లాకి ఒకరిని పంపించి ఆ జిల్లాలో ఏడు రోజులు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఒకవేళ వాళ్ళు పని చేయకపోతే వారి విధానాన్ని మార్చడం, లేకపోతే పార్టీ నుంచి కొత్త కమిటీని నియమించి పాత నుంచి కొత్త వాళ్ళని నియమించడం అనే దానిపైన వాళ్ళు కసరత్తు చేస్తూ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా మా ఇంటికి వచ్చి రావడం జరిగింది. ఇక్కడ నాతో చర్చ జరపడం జరిగింది. ఆ నేపథ్యంలో నేను చెప్పాల్సింది కూడా పార్టీ బలోపేతం ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఎవరుంటే బాగుంటుందో కూడా తెలియజేయడం జరిగింది. చాలా సంతోషపడ్డారు. అలాగే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఈరోజు కార్యకర్తలు అందరూ పాల్గొని ఆయనకి ఘన స్వాగతం పలికాము. ఆయన హ్యాపీగా సంతృప్తులు పడి బయలుదేరారు. Thank you.
వినికిడి రహిత చిలకలూరుపేట లక్ష్యంగా నియోజకవర్గం వ్యాప్తంగా స్వచ్ఛంద సంస్థలు దాతల సహకారంతో నిర్వహించే వైద్య శిబిరాన్ని బాధితులు సద్వినియోగం చేసుకోవాలని ప్రత్తిపాటి ఫౌండేషన్ కన్వీనర్ కంచర్ల శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిసెంబర్ ఏడో తేదీన ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి స్థానిక ఫైర్ స్టేషన్ ఎదురుగా ఉన్న పత్తిపాటి గార్డెన్స్ నందు ఉచిత వినికిడి లోప చికిత్సా శిబిరాన్ని ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. ఈ సందర్భంగా దీన్ దయా దయాల్ సంస్థ నిర్వాహకులు రామాంజనేయులు మాట్లాడుతూ శిబిరానికి హాజరయ్యే వారు తమ గుర్తింపు ధృవీకరణ పత్రాలతో పాటు గతంలో చేయించుకున్న వైద్య పరీక్షల రిపోర్ట్స్ తో రావాలన్నారు.
డెఫ్రీ భారత్ డెఫ్రీ ఆంధ్రప్రదేశ్లో భాగంగా వినికిడి సమస్య లేనటువంటి చిలకలూరిపేట నియోజకవర్గాన్ని పెద్దలు గౌరవనీయులు చిలకలూరిపేట నియోజకవర్గం ఎమ్మెల్యే గారు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారి సహకారంతో ఈ యొక్క అసెంబ్లీ మొత్తం కూడా వినికిడి సమస్య లేని చిలకలూరిపేట నియోజకవర్గం చేయడానికి రేపు డిసెంబర్ ఏడవ తారీఖు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పత్తిపాటి గార్డెన్స్లో ఆ రోజు వినికిడి సమస్య ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా వచ్చి ఆ రోజు వాళ్ళ యొక్క వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేసి వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, రెండు ఫోటోలు, రేషన్ కార్డు, టెస్టింగ్ రిపోర్ట్స్ అవి కూడా సబ్మిట్ చేసి వాళ్ళ పేరు నమోదు చేసుకోవాలని, టెస్టింగ్ రిపోర్ట్ లేని వాళ్ళు ఆ రోజు వస్తే ఆ రోజు ఉచితంగానే పరీక్ష చేసి వాళ్ళందరూ కూడా వాళ్ళ మొత్తం డేటా మొత్తం సేకరించిన తర్వాత జనవరిలో వాళ్ళందరికీ ఉచితంగా వినికిడి మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు దేశవ్యాప్తంగా దీన్ దయాళ్ శ్రవణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క డెఫ్ ఫ్రీ భారత్ కార్యక్రమం జరుగుతుంది. మేము ఇప్పుడు దాదాపుగా ఒక ఇరవై వేల మందికి దేశవ్యాప్తంగా వినికిడి మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మొన్న చిత్తూరు జిల్లాలో ఒక లేటెస్ట్ టెక్నాలజీ ఉన్నటువంటి పిల్లలకి పిల్లలకి లేటెస్ట్ టెక్నాలజీ మిషన్లు ఇవ్వడం జరిగింది. పెద్దవాళ్ళందరికీ కూడా బేసిక్ మోడల్ యూనిట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని ఈ యొక్క వినికిడి సమస్య నిర్మూలన కొరకు మీ అందరూ ఇందులో భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటూ పెద్దలు మన ఎమ్మెల్యే గారు మాట.
గతంలో ముప్పై ఏడు మెగా వైద్య శిబిరాలు చిలకలూరుపేట నియోజకవర్గం గౌరవ మాజీ మంత్రివర్యులు అన్నగారు ప్రత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో ప్రజా ఆరోగ్యమే ధ్యేయంగా ప్రజలు నియోజకవర్గ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడకూడదు అనే కోణంలో అనేక క్యాంపులు నిర్వహించింది అందరికీ ప్రజలకందరికీ విదితమే. ఇప్పుడు వినూత్నంగా ఎవరైతే చెవిటి వాళ్ళు ఉన్నారో డెఫ్ అండ్ వాళ్ళందరికీ కూడా ఇది ఒక వరం లాంటిది. ఎందుకంటే అందరికీ కూడా ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళందరికీ కూడా ఫ్రీగా మిషన్లు ఇప్పించడానికి గౌరవ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు ఈ ప్రతిపాదన చేసుకొచ్చారు ఈ దీనదయాలనే సంస్థ ద్వారా. కావున ప్రతి ఒక్కరు కూడా రేపు ఏడో తారీఖు జనవరి మన డిసెంబర్ ఏడో తారీఖున మన ప్రత్తిపాటి గార్డెన్లో అందరూ ఎవరైతే వినికిడి సమస్య, వినికిడి యొక్క ఇబ్బంది వినపడని వాళ్ళందరూ వచ్చి మీ సమస్యలు డాక్టర్లు అందరూ ఉంటారు, చూయించుకొని ఉచితంగా యొక్క వినికిడి మిషన్ తీసుకోవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
వ్యభిచారం నిర్వహిస్తున్న గృహంపై దాడి చేసి వ్యభిచారం నిర్వహిస్తున్న వ్యక్తులు అరెస్ట్. చిలకలూరుపేట పట్టణంలోని గుండైతోట ప్రాంతానికి చెందిన మన్నేపల్లి సుధాలక్ష్మి వైఫ్ ఆఫ్ వెంకటకృష్ణ అను మహిళ చిలకలూరుపేట పట్టణంలోని నర్సరావుపేట రోడ్డు నందు గల బ్యాంక్ కాలనీలో ఒక ఇంటిని అద్దెకు తీసుకుని ఆ ఇంట్లో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు చిలకలూరుపేట పట్టణ పోలీసులకు సమాచారం తెలియగా పట్టణ సీఐ పి రమేష్ వారి పోలీస్ సిబ్బందితో మధ్యవర్తుల సమక్షంలో సదరు ఇంటిపై దాడి చేసి వ్యభిచార గృహం నిర్వహిస్తున్న మన్నేపల్లి సుధాలక్ష్మిని వ్యభిచారం చేయడానికి వచ్చిన శ్రీగిరి రాజు ఉమామహేశ్వరరావుని, షేక్ మొయిద్దీన్ షరీఫ్ ని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడమైంది. వీరిని కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు పట్టణ సీఐ రమేష్ తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.